దసరా ఉత్సవాలలో భాగంగా సత్తెనపల్లి పట్టణంలోని కొత్తపేట మహాలక్ష్మమ్మ చెట్టు వద్ద గణేష్ యువసేన ఆధ్వర్యంలో అమ్మవారిని ఏర్పాటు చేసి ఎంతో ఘనంగా కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. దేవీ శరన్నవరాత్రుల సందర్భంగా ప్రతిరోజు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. బతుకమ్మ పూజల అనంతరం అమ్మవారి విగ్రహానికి ప్రత్యేక అలంకరణ ఆకర్షణగా నిలిచింది. వందలాదిగా భక్తులు విచ్చేసి పూజా కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదాలను స్వీకరించారు. అమ్మవారి విగ్రహాన్ని ఎక్కల సాంబశివరావు కుటుంబ సభ్యులు సమర్పించినట్లు నిర్వాహకులు తెలిపారు. అదేవిధంగా వీధి పొడవునా ఆకర్షణీయమైన విద్యుత్ దీపాలు కీర్తిశేషులు చెక్క వెంకట్రామయ్య పేరు మీద వారి కుమారులు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా భక్తులు దేవరపల్లి నవీన్ ప్రత్యేక పూజల గురించి వివరించారు. పెరుమాళ్ల రాజ్యలక్ష్మి మాట్లాడుతూ బతుకమ్మ వద్ద ఉంచిన చెట్టు విశిష్టత గురించి వివరించారు. భక్తురాలు హైమావతి అమ్మవారి విశిష్టత గురించి వివరించారు. ఈ సందర్భంగా లఘువరపు రమేష్, కటకం మారుతి, కొప్పురావూరి కాశీ, జింకా లోకేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అన్నపూర్ణేశ్వరి యత్పూజితం మయాదేవి పరిపూర్ణం తదస్తుతే తదస్తుతే అనయ ధ్యాన ఆవాహనాది శ్రీ
అమ్మవారు దేవి నవరాత్రుల్లో భాగంగా హలో దేవి నవరాత్రుల్లో భాగంగా ఆదివారం రేపు రాత్రి 7 గంటలకు అమ్మవారి అన్నప్రసాద కార్యక్రమం కలదు. దయచేసి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుచున్నాము.
వెనకల
అలానే రేపు రాత్రి లడ్డు వేలంపాట కార్యక్రమం కూడా కలదు.
హనుమత్మానస్య లావణ్యనాత్య పరిపూర్ణోదేశ.
అన్న సంతర్పణ కార్యక్రమం అనంతరం లడ్డు వేలం.
వాసవి జయ జయ వాసవి. బతుకమ్మ గురించి చెప్పాలంటే బతుకమ్మ కూడా ఒక అమ్మాయి స్వరూపమే కనుక అమ్మవారిని ఎందుకు పూజిస్తారంటే మాంగళ్య బలం కోసం పూజిస్తారు. పెళ్ళైన ప్రతి ఒక్క స్త్రీ కూడా మాంగళ్య బలం కోసం గౌరీదేవిని పూజిస్తూ ఉంటారు. ఐదోతనాన్ని అందరికీ అందిస్తూనే ఉంది గౌరమ్మ. గౌరమ్మని పసుపు కుంకుమలతో పూజించి ధూపదీప నైవేద్యాలతో పూజిస్తూ ఉంటారు. అందరికీ కొంగు బంగారైన తల్లి అందరికీ మాంగళ్యాన్ని అందిస్తూనే ఉంది.
బతుకమ్మ తల్లికి, పోలేరమ్మ తల్లికి, మహాలక్ష్మమ్మ తల్లికి, పోతురాజు తండ్రికి, లలితా త్రిపుర సుందరి మాతకు. ఈ బతుకమ్మ అనేది వెంపల చెట్టు తీసుకొచ్చి 7 కోటలు తయారు చేసి దానిలో వెంపల చెట్టును పెట్టి దాన్ని ప్రతిరోజు ఆ వెంపల చెట్టును మారుస్తూ అమ్మవారిని ఆ వెంపల చెట్టులో చూసుకుంటూ గౌరీదేవిగా భావిస్తూ ఈ 9 రోజులు ఆడవారందరూ పూజ చేసుకుంటారు. ప్రజలందరూ పాడి పంటలతో సుఖ సంతోషాలతో ఉండాలని, అన్ని సమృద్ధిగా దొరకాలని, సౌభాగ్యం కోసం, పాడి పంటల కోసం, పశు సంపద పెరగాలని అన్ని రకాలుగా అమ్మవారిని పూజిస్తే ఏ లోటు ఉండదు.